హలో హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మళ్ళీ ఈరోజు తోట దగ్గరికి అయితే వచ్చాను అనమాట. వచ్చినా అంటే మొత్తం గడ్డి అంతా దోగుతున్నాను అనమాట. ఈ కయ్య పట్టినాను, అక్కడ చెట్లు చచ్చిపోయిందని గడ్డి ఎక్కువ ఉందన్నమాట. ఇదంతా తుంగ అంతా తీస్తున్నాను అనమాట. మిరప చెట్టు చూడండి, ఇవి వచ్చేసి ఈ పూత అనమాట. ఈ పూత రాలిపోయింది అనుకో, దీనికి పిందె సాగుతుంది అనమాట. అంటే మిరప పిందె పడుతుంది అనమాట. చిన్న చిన్న ఇది ఆడ చూడండి, ఇది ఆ పూత రాలిపోయిన తర్వాత దాంట్లోంచి మిరపకాయ బయటకు వస్తుంది అనమాట. ఇవి అన్ని తుంగలు అన్నీ దోగుతున్నాను అనమాట. ఈ వారగాయ అంతా నైట్ అయితే వర్షం ఏం పడలేదనమాట. నైట్ కొంచెం పడినే మనం రోజు తడి వేసేదానికన్నా వర్షం పడిందంటే తోట బాగుంటుంది అనమాట. ఈ ఏడు గడ్డలు ఉంటాయంట. ఇలా పీకితే మనం ఇట ఏళ్ళ కాడికి వచ్చిందంటే దీని తర్వాత ఇంకా ఆరు ఉంటాయంట. ఇలా పీకినామంటే కొంచెం లేటుగా వచ్చాయన్నమాట, లేదంటే తెల్లవారే వచ్చాయి. ఇప్పుడు దోయిన రెండుసేపటికే కనపడతాయి అనమాట. చూడండి గడ్డ గడ్డ తుంగగడ్డ. కొంచెం నిన్న వాన పడిందా కొంచెం తడి బాగానే ఉందనమాట. అందుకు కూర్చొని ఈ తుంగలన్నీ దోగేస్తున్నాను అనమాట. తుంగలు పోనే పోవన్నమాట, దోగుతుంటే వచ్చనే ఉంటాయి. ఇలా మనం దోగి లాగినామంటే ఏరుతో వచ్చిందంటే కొన్ని రోజులు లేటుగా వచ్చాయి. ఈ వారంతా ఈ వారంతా తుంగలే అనమాట. మిరపకాయ ఒక చోట పడింది అనమాట, చూపిస్తలేండి ఇంకోసాట. Good morning white family. ఏంది నేనేంది నాకు కళ్ళు తిరుగుతున్నాయండి అంటే గుడ్ మార్నింగ్ కాదు, గుడ్ ఆఫ్టర్నూన్ అనమాట. మధ్యాహ్నం పన్నెండు ముక్కాలు అయిందనమాట టైం. ఏడు వరకు ఈ కున్నులన్నీ గడ్డి తీసినాం, పీకేసిన గడ్డి. ఇప్పుడు మనము ఒకటి కరెంట్ వస్తుంది అన్నారు. ఇంకో నెక్స్ట్ ఏం పని చేయాలంటే ఈ వేప చెట్టు ఉంది కదా, ఎగురు వచ్చింది కదా, అదంతా ఇంచేసి ఎక్కడైతే ఎక్కలేదో అక్కడ కట్టలు కట్టి కైలో వేయాలన్నమాట. అదే నెక్స్ట్ పని మంది. ఈడి వరకు కడ్డీ తీసుకొని గడ్డి అంతా తీసినాం అనమాట. ఈ కయ్య వరకు తీసినాం, ఈ కయ్య వరకు.
ఎండకు చూడండి వాడిపోయిండాయి అనమాట ఎండకు. పచ్చిమిరపకాయ ఇదిగో పచ్చిమిరపకాయ ఇదిగోండి, ఇదిగో పచ్చిమిరప. ఎండకు చూడండి భూమి ఆరిపోయింది అనమాట, దుమ్ము లేచింది, అంతగా ఆరిపోయింది. ఇవి మండలన్నీ చేసి కరెంట్ వస్తుంది అనమాట మనం లేట్ చేస్తే. ఎంత లేతగా ఉందో చూడండి. ఇది మా బాగా పిల్లలకు ఈ ఎండలకు వేడి తగ్గుతుంది అనమాట. బాగా లేత లేత ఆకంతా తీసిపోయి పూసిన స్నానం చేపించినామంటే పిల్లలకు ఉడుకు అనేది బాగా తగ్గుతుంది అనమాట. ఎండకు అసలు మోన స్టిక్కర్ అనేది ఏమి ఉండదు అనమాట ఎండకు. బా ఎండ చూడండి ఎంత భయంకరంగా ఉంది. జుట్టు చూడండి ఎలా అయిపోయిందో. పొద్దున ఆయిల్ దండిగా పెట్టుకున్నాను అనమాట, గుడ్డ కట్టుకునే వాళ్ళకి టువాల ఇలా అయిపోయింది అనమాట. మన గెటప్ ఇది అనమాట. షర్టు కింద శారీ పైన షర్ట్ అనమాట. ఇది మన పొజిషన్. నల్లగా అయిపోయినా కదా, నాకు కొంచెం కలర్ పిచ్చి ఎక్కువ అనమాట. ఎందుకంటే నల్లగా అయినా అనుకో ఇంకా పదే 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 అనుకుంటానే ఉంటాను అనమాట. మామూలు ఎండలు ఇంత భయంకరంగా పెడతాయి కదా, ఎండలో నల్లంగా కాక తెల్లంగా అవుతాము వేసిందే ఏమో, అసలు ఒక చెట్టు కూడా లేదనమాట. యాపాకంతా కట్టినా చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. యాపాకంతా కట్టలు కట్టినా చూడండి, ఇలా మధ్యలో కట్టినా కయ్య కయ్యలో ఇలా కయ్య కయ్యకి వేసేసి వద్దాము. ఒక ఆరు కట్టినా అనమాట. రాళ్ళు ఇవి తాడు లేదు ఇంకా ప్రస్తుతానికి ఇలా కట్టేసిన అనమాట. ఇవి కయ్యలో వేసేద్దాం రండి.
ఇలా కట్టేసి పెట్టినా ఇవన్నీ వేద్దాం, కొన్ని ఉంచుదాం వీలైతే. ఒక పక్క నీళ్లు పోతుంటే అవి ఈ కట్టలు ఏంటంటే అలా మధ్యలో వేసినామంటే ఇటు సైడ్ ఈ గినింవార ఇవి చూడండి వాడిపోయిండే ఈ రో అంతా, ఈ వరుస ఈ రెండు వరుసలు నీళ్ళు అస్సలు ఎక్కలేదన్నమాట. ఇక్కడ అదిగోండి ఆకాయలో ఈ ఈ ఈ వరుస ఉంది కదా, ఆ వరుసలో చూడండి ఆడ నల్లగా అప్పుడే వాడిపోయినట్టున్నాయి. మనం ఎక్కడైతే ఎక్కడైతే ఎక్కలేదో అటు సైడ్ నీళ్ళు ఎక్కువ పోతున్నాయి కదా, అటు సైడ్ వేసినామంటే ఇటు సైడ్ ఈ వరుస అంతా బాగా పారుతాయి అన్నమాట. ఇంకా చాలా కట్టాలా. ఇలా ఈడ పెట్టినా చూడండి, ఈ కైలో నీళ్ళు వచ్చినటి ఆ వేప మండలను తన్నుకొని ఇటు సైడ్ పోతాయి అన్నమాట. అది మన ప్లాన్. వచ్చే నీళ్ళు ఈ కైలో ఫోర్స్కి వచ్చాయి కదా, ఇటు సైడ్ తక్కువ వచ్చాయి కదా, అప్పుడు ఏమవుతాయంటే ఈ వేప మండలను నీళ్ళు అన్నీ అడ్డుకొని ఇటు సైడ్ తిరుగుతాయి అన్నమాట. ఇటు సైడ్ తిరిగినప్పుడు ఈ రో అంతా పారుతుంది. ఇంకొకటి కూడా వేద్దాం, ఈడ కూడా ఇంకొకటి పెట్టినాను అనమాట కైలో. అక్కడొకటి ఇక్కడొకటి. ఇటు సైడ్ చూడండి గురువే నేల అనేది తరసలే, చెట్టు అసలు వాడిపోయింది చూడండి ఆడి వరకు. ఇటు సైడ్ ఎక్కినాయంటే ఇంకా కొన్ని ఉన్నాయి కదా, అక్కడక్కడ పెడతాం. అటు సైడ్ తగ్గు అనమాట, ఆ తగ్గులో పడి నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. ఇదిగో ఈ నుండి పిల్లలన్నీ మధ్యలో పిల్లలు వేసాం చూడండి, ఆ నీళ్ళు తన్నుకొని ఇటు సైడ్ వచ్చాయని ఇలా ఈడ పెట్టినా, ఇటు సైడ్ పోతాయి అనేసి. వాడిపోయింది చూడండి ఈ వరుస. ఇంకొక ఆకాయలో కూడా ఆడబెట్టాలి, ఇంకొకటి అక్కడ పెట్టేసి నీళ్ళు అస్సలు ఎక్కక వాడిపోయిండే అనమాట. కొంచెం తేమ అటు సైడ్కి అయ్యి చూడండి, నీళ్ళు బాగా పోయేదనా బాగుంది. ఇప్పటికి మూడు రోజులు అయింది ఇది నీళ్ళు వారకనమాట. ఎందుకంటే నిన్న వర్షం మొన్న వర్షం పడింది, నిన్న సరిపోయింది అనమాట తేమ. ఈరోజు పొద్దున వేద్దాం అనుకుంటే కరెంట్ లేదనమాట. ఇప్పుడు వేయాలి, కరెంట్ వచ్చిందంటే మోటార్ పెట్టేసుకోవాలి తొందరగా. అవి మాడి చెట్లు అండి ఫ్రెండ్స్, అవి మాడి చెట్లు అనమాట. కానీ అక్కడికైతే మేమైతే వెళ్ళామన్నమాట, ఎందుకు అనేసి. అప్పుడు పోయేదాన్ని నేను ఎప్పుడన్నా తోటకాడికి వచ్చి. ఇప్పుడు ఈ తోటలో పని సరిపోతుంది అనమాట, అక్కడ అల్లా తిరిగేంత ఓపిక ఉండదు అనమాట మాకు. మా తోట ఇది కదా, పైన ఇంకో రెండు తోటలు ఉన్నాయన్నమాట. అదే మాడి వనుము, ఇది కొండ మొత్తం. మా చేను పైన రెండు రెండు తోటలు ఉన్నాయి, తర్వాత అదంతా కొండే చూడండి, చుట్టూ కొండ అనుకొని మా పొలం అనమాట. ఏ పక్క చూసినా కూడా మిరపే, పైన మిరపే, అటు సైడ్ మిరపే, ఇటు సైడ్ మిరపే, ఇటు సైడ్ మిరపే, ఇంకా ఎటు చూసినా మిరపే అనమాట. మా అత్త కరెంట్ వస్తుందేమని తిరుగుతుంది మోటార్ పెట్టేదానికి. ఇవంతా ఈ కైలన్నీ గడ్డి తీసినాం అనమాట, అందుకే గడ్డి పోగు కూడా ఎక్కడ లేదు, కనిపించలేదు అనమాట. ఇవి పెట్టేద్దాం, మళ్ళీ కరెంట్ వచ్చిందంటే ఇబ్బంది అవుతుంది. చూడండి మధ్యలో ఇగురు అనమాట, అది ఇగురు పిందె ఎట్లా పట్టుకునింది, ఎట్లా వస్తుంది పూత అంతా చూడండి, చిన్న చిన్న పిందె మాదిరి. అసలు జస్ట్ నీళ్ళు లైట్గా పీల్చుకున్నా కూడా మిరప పండుతుంది అనమాట. కానీ ఇవి నాలుగైదు రోజులు అయితేనే సరిగ్గా అసలు తేమ ఇటు సైడ్ ఎక్కలేం లేదు కదా, అందుకే వాడిపోయినట్టున్నాయి అనమాట. ఇది చెట్టు కింద చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో తోట. ఇక్కడ ఎండముఖం చూడకుండా ఉందన్నమాట. ఇది కూడా ఆ వరుస చూడండి మొత్తం ఎండిపోయింది. ఇదిగో ఈ వరుస అంతా ఎండింది చూడండి, నీళ్ళు ఎక్కక నావరగా ఉంటాయి, అంటే చిన్నగా ఉంటాయి అన్నమాట. ఈ వరుస ఇక్కడ వేద్దాం, కొంచెం ముందే వేసినామంటే అటు సైడ్కి వెళ్ళిపోతాయి అన్నమాట నీళ్ళు. ఇక్కడ వేసేసి బాగా ఈ పొది అంతా ఇంచేసాను అనమాట వేప కావాలని. ఇక్కడ చూడండి పిచ్చుకే చిన్న గుడ్డు పెట్టుకుంది. అయ్యయ్యో పాపం, ఏదో చిన్న గుడ్డు, కలర్ గుడ్డు చూడండి ఎంత బాగుందో, ఎంత బాగా పెట్టుకుందో. ఎండకు అలా పెట్టేద్దాం పాపం. దాని పిల్ల బాధ, వాళ్ళ తల్లి బాధపడుతుంది, పిల్ల బాధపడుతుంది. అలా పెడతాం. బాగా గుంపుగా చిన్న ఆకైందన చెట్లలో బాగా దొరుకుతుంది అనమాట. గుడ్డు చూడండి ఎంత బాగుందో. ఏం గుడ్డు అసలు, ఏం పక్షో, పిచ్చుకున్నా ఏదో. చూడండి కలర్ కలర్గా ఎట్లుంది అది చూడండి. ఎటు అయ్యో పాపం పగిలిపోతుందేమో మనం గట్టిగా ప్రెష్ ఇచ్చి అట్లా పెట్టేసాం. ఉంచలేదనమాట, ముందు చూడలేదనమాట. బాగా గుంపుగా అంటే కొంచెం ఇంత ఇంచేద్దాంలే, ఇంకా నాలుగైదు గైలుగా వచ్చిన మేలే కదా అని ఇంచిన, కరెక్ట్గా తర్వాత కనపడింది అనమాట. చల్లగా గాలి వెళ్తుంది అనమాట చెట్టు కింద. ఇప్పుడు వచ్చింది అనమాట కరెంటు. ట్రాన్స్ఫారం చూడండి గుయ్యి అంటుంది, పాడిపోయిండే చూడండి మొత్తం. బా ఇలా అప్పుడప్పుడు కోత వేసినారంటే అంతే సంగతులు అనమాట. మోటార్ పెడతాను రెడీగా. చెట్లన్నీ వాడిపోయిండు అనమాట. మూడు రోజులు అవుతుంది కదా పారక. అక్కయ్య తిప్పుదురా తా. ఆడ బోర్లు వస్తాయి చూడండి నీళ్ళు. రాలేదే, పెట్టిన లేదా నీళ్ళు వచ్చా?
నీళ్ళు చూడండి, ఆడ మోటారు తక్కువ వచ్చినాయి అనమాట. అక్కడేమో తిప్పినట్టున్నారు, పోతుంది మొత్తం వేను. నీళ్ళు చూడండి వస్తున్నాయి కాయలు. ఆడ ఆడ తిప్పిందే. ఇప్పుడు నీళ్ళు పెరిగినాయి చూడండి. ఆడ కింద మోటారు కొన్ని నీళ్ళు పోతున్నాయి అనమాట. అందుకే ఈడ నీళ్ళు తక్కువ వచ్చాయి, ఇప్పుడు పెరిగినాయి అనమాట. మూడు ఇరవై అయిందనమాట. రెండు పదహైదుకు అలా వచ్చింది. మళ్ళీ ఒకసారి పోయిందనమాట. మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఒక పదహైదు కాయలు, ఒక పది కాయలు పడి పారింటుంది అనమాట మడవ. నేను వేపాకు పెట్టినా కదా, అటు చూపిస్తా చూడండి ఎలా పోతున్నాయి నీళ్ళు ఏంటి అనేది. ఈ కాయలో పెట్టినా, అదిగోండి అక్కడ పెట్టినా కదా వేపాకు, అది అక్కడ అదిగోండి ఆడ కట్ట కట్టి పెట్టినా కదా. ఇటు సైడ్ అంతా ఈ రో అంతా నానింది చూడండి. అప్పుడు నీళ్ళు ఎక్కకుండా ఉన్నాయి కదా, వాడిపోయినది కదా, ఇదంతా బాగా నానింది. ఇప్పుడు ఇటు సైడ్ నీళ్ళు పోయినాయి ఆడబెట్టి. ఇంకొకటి అది ఆడ మధ్యలో పెట్టినా చూడండి. ఈ వారంతా నీళ్ళు పోయినాయి చూడండి. అలా ఆ పక్క వెళ్ళకుండా ఈ పక్క అట్లా పెట్టినామంటే రో అంతా బాగా అంతా అవుతుంది అనమాట. ఆ కాయ పారిందనమాట. ఈ కాయకేసాను. ఇవి ఉద్ది అనమాట. ఇవి కరెక్ట్గా మిరపలాగానే ఉంటాయి, కానీ అస్సలు కనుక్కోలేమన్నమాట.